హలో అందరికీ, welcome back to our channel naanimadhu kitchen vlogs. ఈరోజైతే మాకైతే స్పెషల్ డే. ఈరోజైతే మా పెళ్ళి సెవెన్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఎయిట్ ఇయర్స్ రన్ అవబోతున్నాయి. పొద్దున్నే లేచి రెడీ అయిపోయి టెంపుల్కి అయితే వెళ్తున్నాం. అసలు అయితే గంగాపురి టెంపుల్కి వెళ్ళాల్సింది, కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఏ వెళ్ళలేదు. మాకు దగ్గర ఉన్న వెంకటేశ్వర స్వామి అయితే విశ్వనాథ ఆలయం దగ్గరికి అయితే వెళ్తున్నాం. అక్కడ వెళ్ళి దర్శనం చేసుకుని ఇంటికైతే వచ్చినాం. ఇంకా మధ్యాహ్నం అయితే నేను ఏం వీడియో అయితే ఏం చేయలేదు. ఇక మధ్యాహ్నం అంటే ఏం చేయలేదు. నాలుగింటి వరకు అయితే వంటనైతే స్టార్ట్ చేసిన. ఎక్కువ ఏం లేదు, కందిపప్పు చారు, ఆలుగడ్డ కర్రీ, అన్నం అంతే, సింపుల్ పాపడాలు అంతే చేద్దామని అనుకున్నాం. ఇక మా అక్కనైతే మంచిగా కెమెరామ్యాన్ లాగా మంచిగా తీసింది. నాకైతే ఎప్పుడు నేనే తీసుకుంటా కదా స్టాండ్తో, అట్లా కాకుండా మా అక్క తీసింది, మంచిగా వచ్చింది. ఇంకేముంది, ఇక కర్రీస్ పప్పు అన్నీ అయితే రెడీ అయిపోయినాయి. ఇక తర్వాత రెడీ అవుతామని ఇక నేనైతే అవన్నీ అయితే పక్కకైతే పెట్టుకున్నా. ఇంట్లో మొత్తం అయితే ఘోరంగా గందరగోళంగా చెత్త చెత్త పెంట పెంటలాగైతే ఉంది. ఇంకా నలుగురు పిల్లలు, వాళ్ళ అల్లరైతే భరించలేం. మా పిల్లలు అయితే ఫుల్ అల్లరి చేస్తారు, అంటే ప్రతి ఒక్క దాంతోనే ఆడుకుంటారు. ఎందుకంటే మేము పిల్లలకి ఫోన్ అనేది మొత్తానికి ఇయ్యం అసలు. వాళ్ళు అన్నం తినేటప్పుడు కానీ ఏడ్చినా కానీ మేము ఫోన్ ఇవ్వనే ఇవ్వం. ఇంట్లో మాత్రం ఏ ఉన్న క్యాప్స్తోని, ఇంట్లో ప్లేట్లతోని, గిన్నెలతోని ఇట్లా గోడలపైన ఎక్కుతూ ఇక ఫుల్ ఆడుకుంటారు. ఫోన్ అనేది అలవాటు లేదు కాబట్టి ఇక మా ఇల్లు చాలా గందరగోళంగా ఉంటుంది. ఇది అసలు మ్యాటరు, పిల్లలకి ఫోన్ ఇవ్వందే బెస్ట్. ఇంకా తర్వాత ఇంట్లో మొత్తం రెడీ, వంట రెడీ అయిపోయిన తర్వాత బయటకైతే కేక్ తీసుకురావడానికి అయితే తీసుకొని వచ్చినాం. ఇక్కడ నాకైతే డైరీ మిల్క్ చూస్తా అంటే ప్రాణం అయితే కొట్టుకున్నది ఫుల్. ఇక మళ్ళీ ఎప్పుడైనా తీసుకుందాంలే అని అయితే వన్ కేజీ కేక్ అయితే తీసుకొని ఇంటికైతే వచ్చినాం. ఇంకా పిల్లల కోసం అయితే కేక్ అయితే వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళ కోసం మంచిగా కర్బూజాకాయ అయితే ఒకటి పెద్దది తీసుకొని వచ్చినాం. ఇంకా అదైతే ఫ్రిడ్జ్లో పెట్టేసి నేనైతే రెడీ అయిపోయినా. ఈ శారీ అయితే నేను తీసుకొని సెవెన్ ఇయర్స్ అవుతుంది. మా పెళ్ళిలో తీసుకున్న శారీ వన్ టైం ఏమో ఒక్కటే ఒక్కసారి కట్టుకున్నా, ఇంతవరకు మళ్ళీ అసలు కట్టుకోనే లేదు. ఈ శారీ మినిమం ఒక మూడు నాలుగు కిలోలు ఉంటుంది కావచ్చు, మస్తు బరువు ఉంటుంది. అసలు నాకు కట్టుకోవడానికి దుఃఖం వస్తుంది. ఇక ఎప్పుడో చాలా కట్టుకోలే కదా అని ఇవాళ అయితే మళ్ళీ కట్టుకున్నా. ఇక చూడండి మా పిల్లలు ఎట్లా అంగడి అంగడి చేస్తారో చీపుర్లతోని, ఏ బట్టలతోని ఏ పడితే వాటితోని. చూడండి మా ఇల్లు ఎంత గందరగోళంగా ఉంటుందో. ఇక మా పిల్లలు అంతే, ఇంట్లో ఫోన్ ఇవ్వకుంటే వాళ్ళు ఇష్టం ఉన్న దాంతో ఆడుకుంటారు. ఇంకా తర్వాత ఏముంది, రెడీ అయితే అయిపోతున్నా. నేను మా అక్కకు సన్ స్క్రీన్ అయితే ఎట్లా అప్లై చేసుకోవాలో చెప్తున్నా. అంటే ఇంతకుముందు ఒక వీడియోలో చూసిన, సన్ స్క్రీన్ మామూలుగా ఇట్లా ఫెయిర్ అండ్ లవ్లీ రాసుకున్నట్టు కాకుండా ఇట్లా టచ్ చేసుకుంటూ ఇట్లా చేయాలి అని.
ఇక నేనైతే రెడీ అయిపోయినా. ఏమో తర్వాత మా తమ్ముడు, మా తమ్ముని వాళ్ళ ఫ్రెండ్ అయితే వచ్చారు. వీడు కూడా తమ్ముడే. ఇక వచ్చిందంటే ఇక మస్తు నవ్విస్తాడు ఆడు, పంచుల మీద పంచులు ఎత్తాడు, పిచ్చి కామెడీ చేస్తాడు. ఇక మా తమ్ముడు అయితే వచ్చిండు, పాపడాలు అయితే వేయించలే ఇంతవరకు. ఇక వాడైతే వేయించుతాడు. మా అక్కనైతే వీడియో తీస్తా అంటే ముసి ముసి నవ్వుతుండు. వీడైతే బజ్జీలు అయితే మంచిగా చేస్తాడు, మిర్చీలు అయితే మస్తు చేస్తాడు, మాకన్నా అంత మంచిగా చేయరాదు, పర్ఫెక్ట్గా హైలైట్ చేస్తాడు. ఇక వీడు ఇట్లా చేసిండో లేదో ఇంకో తమ్ముడైతే ఎంటర్ ఇచ్చిండు. లోపలికి వచ్చి వాడు కూడా అప్పడాలు చేద్దామని వాడు కూడా వచ్చిండు. అక్క ఈ వీడియో ఎందుకు తీస్తాను అక్క అని అయితే ఆడు ముసి ముసి నవ్వుతాడు. ఒక్కసారి చూడండి వాడు ఏమంటాడో. మా అక్క వాళ్ళ పాప చూడండి నన్ను అయితే ఫాలో అవుతుంది. నా లిప్స్టిక్ అయితే ఏం లేకుండా నేను బీట్రూట్ పెట్టుకుంటా, అది కూడా పెట్టుకుంటుంది, ఎంత ముద్దుగా పెట్టుకుంటుంది. ఇక వీళ్ళైతే వీళ్ళని వీడియో తీస్తారని వీళ్ళ కూడా వీడు ఎట్లా ముఖం దాచుకుంటాడో. ఇంకా ఫైనల్గానైతే కేక్ అయితే ముందైతే పెట్టేసినాం. సింపుల్ సెలబ్రేషన్స్, ఎక్కువ ఏం లేదు, జస్ట్ కేక్ కటింగ్ అంతే. లాస్ట్ ఇయర్ కూడా మేము అసలు కేక్ కట్ చేయలేదు. శివరాత్రి రోజు కళ్యాణం దగ్గర కూర్చున్నాం, శివ కళ్యాణం దగ్గర అంతే. ఇంకేముంది, కేక్ కటింగ్ అయితే చేసినాం. తర్వాత మా పిల్లలు, మా అక్క వాళ్ళు వాళ్ళైతే మాకైతే కేక్ అయితే తినిపించారు. సెవెన్ ఇయర్స్లో గొడవలు, ఆనందం, హ్యాపీనెస్ ప్రతి ఒక్కటి ఉంటుంది. ఫ్యామిలీ అన్న తర్వాత అన్నీ ఉంటాయి, అన్నీ చదురుకొని పోవాలి. ఇక మొత్తానికైతే సెవెన్ ఇయర్స్ అయితే గడిచిపోయింది. ఇంకా ఎప్పటికీ ఇలాగ లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలంటే మనస్ఫూర్తిగా నాది నేనే కోరుకుంటున్నా. మా అక్కనైతే మాకైతే ఈ గిఫ్ట్ అయితే ఇచ్చింది, నాకైతే భలే నచ్చింది. అప్పటికప్పుడే ఫోటో సెండ్ చేయమని చెప్పింది. నేను ఎందుకు అనుకున్నా, గెస్ట్ చేసిన అవునా కాదని మళ్ళీ అనుకున్నా, కానీ మా అక్కనైతే అది తీసుకుని వచ్చింది. ఇక అందరం అయితే పెట్టిర్రు, కేక్ అయితే పెట్టిర్రు, మంచిగా తినేసినాం. తర్వాత అన్నం కూడా అందరం కలిసి అయితే మంచిగా తిన్నాం. ఇక మా అక్కనైతే వీడియో తీస్తుంది ఇక్కడ. ఇక నెక్స్ట్ డే అయితే మార్నింగ్ వీడియో కూడా ఇందులో అప్లోడ్ ఉంది చూడండి. పొద్దు పొద్దున్నే ఇక మా పిల్లలకైతే ఆకలి అయితే అయింది, తొమ్మిది అవుతుంది, పొద్దున్నేమైతలేదు. ఇక మా అక్క నేను ఉంటే ముచ్చట్లకే తగలబడతాం, ఇంకా పని గిని అంత పక్కకు పెడితే ముచ్చట్లకే ఉంటాం. ఇంకా మా పిల్లలకైతే పాపం ఆకలి అవుతుందంటే అన్నం అయితే ఉండే, అన్నము పప్పు చారు అయితే వాళ్ళ పిల్లలైతే మంచిగా తింటారు. ఇక వాళ్ళే మాట్లాడుతున్నారు, ఒకసారి చూడండి ఏమని మాట్లాడతారో. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్.
ఒకరు తినేటప్పుడు.